నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఓవైపు రేవంత్ రెడ్డి సీఎం హోదాలో పెట్టుబడుల లక్ష్యంగా అమెరికా పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆయన పైన, ఆయన కుటుంబం పైన, అంటే మరీ ముఖ్యంగా రేవంత్ సోదరుల పైన తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాల్కా సుమన్ ఆరోపణలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ బ్లాక్ ని వైట్ చేసుకునే కార్యక్రమంలోనే రేవంత్ రెడ్డి అమెరికాలో పెద్ద ఎత్తున ఎంఓఎల్ చేసుకున్నాడని ఒక ఆరోపణ చేశారు. మరోవైపు సోదరులుగా ఉన్నటువంటి కొండలరెడ్డి కానీ, తిరుపతి రెడ్డి కానీ, జగదీష్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా కుటుంబ పాలనలాగా వీళ్ళందరూ కూడా అధికార దర్పంతో ఇవాళ చేస్తున్నారు, సమీక్షల్లో పాల్గొంటున్నారు. మరోవైపు మొన్నటికి మొన్న 1000 కోట్ల పెట్టుబడితోటి హైదరాబాద్లో రాబోతున్నటువంటి ఎథనాల్ ప్లాంట్, అంటే స్వచ్ఛ బయో కంపెనీతో చేసుకున్నటువంటి ఏదైతే ఎంఓఎల్ కూడా రేవంత్ సోదరుడిదే అంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. మరీ ముఖ్యంగా ఇంకా చాలా కంపెనీల పేర్లున్నాయి, త్వరలోనే బయట పెడతారంటూ కూడా బాల్కా సుమన్ ఇవాళ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ వ్యవహారంలో వాస్తవం ఎంత? నిజంగానే బాల్కా సుమన్ ఆరోపిస్తున్నట్టుగా ప్రభుత్వంలో ఇవాళ బ్లాక్ మనీని వైట్ చేసుకునే దిశగానే రేవంత్ రెడ్డి గారు కానీ లేదంటే వాళ్ళ సోదరులు కానీ అడుగులు ఉన్నాయా, లేకుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది, నిజంగానే పెట్టుబడుల రూపంలో ఏం జరుగుతోంది మాట్లాడదాం. మనతో పాటు Congress పార్టీ నాయకులు మానవతారాయ్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే మానవతారాయ్ గారు.
నమస్తే.
ఏం సార్, ఇవాళ మీ ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తా ఉన్నాయి, ఎట్లా చూస్తారు ఈ ఆరోపణలు?
ఈ ఆరోపణలు ఏంటంటే వాళ్ళు Congress ప్రభుత్వం మీద వేలెత్తి చూపటానికి ఏ అంశాలు దొరకట్లేదు, తల పట్టుకుంటున్నారు. అసలు ఈ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఉంచాలా లేకుంటే బీజేపీలో విలీనం చేయాలా అనేటువంటి ఆలోచనలో నిమగ్నం అయిపోయారు. కాబట్టి ఏం చేయాలా, వాళ్ళకి ఎట్లా చేతగాట్లే. Congress ప్రభుత్వం రైతుల గురించి మాట్లాడదామా, వాళ్ళ గురించి పోరాటం చేద్దామంటే అవకాశం లేకుండా అయిపోయింది. అన్నదాతలకు బడ్జెట్లో 2,91,259 159 కోట్ల బడ్జెట్లో దాదాపు 72,000 కోట్లు కేటాయించారు. రుణమాఫీ ఏకకాలంలో చేశారు. వాళ్ళు చేయలేని మనం చేసాం. అదేవిధంగా నిరుద్యోగుల అంశంలో ఏలుబెట్టి గెలకాలని చూశారు. ఆ గెలికే ప్రయత్నంలో వాళ్ళ చేతులే దిగిపోయినాయి, వేళ్ళే దిగిపోయినాయి. కాబట్టి ఎట్లా అబ్బా మనం ప్రభావం కోల్పోయినాం, ఎట్లా రావాలి, ఎందులో ఏలు పెట్టాలని ప్రయత్నం చేసే సమయంలో ఇక పని లేనోడు వెనకడికి ఎవడో డాష్ డాష్ పిల్లి తలకాయ కొరికిండట ఎవడో వెనకడికి ఒకడు, వీళ్ళు లాంటోడు, సుమన్ గాడు లాంటోడు ఒకడు, ఇట్లాంటి వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు ఏం చేశారంటే పని లేని వాళ్ళు పిల్లి తలకాయ కొరికినట్టుంది వీళ్ళ వ్యవహారం చూస్తే. ఇలా బాగా సుమన్ గాడు బలుపు మాటలు, చింత తెచ్చినా పులుపు చావనట్టు, వాడు ఓడిపోయిన ఘోర పరాజయం పొందిన భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తే లేకపోయినా వాడు బలుపు మాటలు వీడిని ప్రయోగించాడా, రేవంత్ రెడ్డి గారు సోదరుల మీద ఉసుగొలిపారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సుమన్, ఒకసారి నువ్వు అర్థం చేసుకో, నువ్వు
అంటే ఇప్పుడు ఆరోపణలో వాస్తవం లేదంటారా?
అన్నీ ఒట్టి అబద్ధాలే, అసలు అవి నిజాలు కావు.
వీళ్ళు అసలు అధికారాన్ని దుర్వినియోగం చేసింది ఎవరు? అధికారంలో ఉన్నప్పుడు, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని కుటుంబ పరిపాలన అంటే మీది. అసలు ఎవరున్నారు మీ పరిపాలనలో? ఇప్పుడు హిమాన్షురావు ఉన్నాడు, కేటీఆర్ గారు కొడుకు. ఆయనకి ఏం అధికారం ఉందని చెప్పి, ఏ పెత్తనం ఉందని చెప్పేసి భద్రాచలం పరమ పవిత్రమైనటువంటి సీతారామచంద్రస్వామి దేవస్థానంలో చాలామంది మంత్రులు ఉండగా, జిల్లా నాయకులు ఉండగా, ఎమ్మెల్యేలు ఉండగా ఆయన ఎట్లా తీసుకుపోతారు రాములు వారికి పట్టు వస్త్రాలు? ఇది అధికార దుర్వినియోగం కాదా? ఈ విధంగా రేవంత్ రెడ్డి సోదరులు చేశారా, కొండలరెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు చేశారా అని నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా కేటీఆర్ గారు బామ్మర్ది, ఆయన పాకాల నాటి రాజేంద్ర ప్రసాద్, ఆయన భాగోతం మొత్తం రాష్ట్రం తెలుసు. 10 ఏళ్ళు ఆయన ఏ విధంగా హైదరాబాదును ఏ విధంగా ఉంచిండు, ఆయన పెద్ద పెద్ద ఆరోపణలు ఆయన మీద. అసలు హైదరాబాద్ నగరంలో ఈవెంట్స్, ఆయనకి ఏదో ఈవెంట్స్ ఉంది, ఈవెంట్స్ now అనేటువంటి ఒక మేనేజ్మెంట్ ఈవెంట్స్ సంస్థను స్థాపించి ఎక్కడ ఏది జరిగినా ఈయనే మొత్తం స్వాధీనం చేసుకోవటం, ఆ ఈవెంట్స్ ఖాతాలో కోట్లాది రూపాయలు డబ్బులు సంపాదించడం. అదేవిధంగా కేటీఆర్ బినామీగా ఉన్నాడని చెప్పి అంటారు. మరి ఆ విధంగా పాకాల నాటి రాజేంద్ర ప్రసాదు, ఆయన భార్య, మరి ఇద్దరు కలిసి వాళ్ళు హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో సన్బర్న్ అనేటువంటి ఒక ఈవెంట్ని, అది ప్రభుత్వాలు నిషేధించినాయి కొన్ని ప్రభుత్వాలు. అసలు అది అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, అందులో మాదక ద్రవ్యాల వినియోగం జరుగుతుంది, దీన్ని నిర్వహించవద్దని చెప్పేసి హైకోర్టు కూడా జోక్యం చేసుకున్నది. వీళ్ళ నమ్మక గతంలో జరిగిన పొరపాట్లు, మాదక ద్రవ్యాలు సరఫరా అవుతున్నాయి, యువతను చెడగొడుతున్నారు అనేటువంటి ఆరోపణలు మరి కేటీఆర్ గారు బామర్ది మీద లేవా? పాకాల పాటి రాజేంద్ర ప్రసాద్ మీద లేవా? మరి అట్లాంటి ఆరోపణలు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు సోదరులు కొండలరెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు వారు పనేందో వారు చేసుకుంటూ, వారు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ మానాన వాళ్ళు బతికారు. నిజంగానే వాళ్ళు ఏదైనా తప్పుడు పని చేసినట్లయితే మీరు వదిలిపెట్టే వాళ్ళ అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. సుమన్,
కాదు, ఇక్కడ ఆయన బాల్క సుమన్ ఆరోపణలు చేస్తుంది ఏంటంటే, ప్రధానంగా కొడంగల్కు సంబంధించినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి సమీక్షలో ఏ హోదాలో తిరుపతి రెడ్డి గారు పాల్గొన్నారని ఒక అంశం అయితే,
ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి తానే అన్ని చూసుకోలేడు. అట్లంటే మరి KCR గారు ఆయన అధికారంలో గజ్వేల్ నుంచి గెలిచి గజ్వేల్లో ప్రజలే పోరు, అసలు పరిపాలన చేయలేదు. అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి నాయకులు చేసేవాళ్ళు, కార్యకర్తలు కూడా చివరికి తిడితే ఒకరోజు పోయి మీటింగ్ పెట్టిండు. అక్కడ ఉన్నటువంటి క్రింది స్థాయి నాయకత్వం చూసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు స్వయానా సోదరుడే కాబట్టి ఆయన అక్కడ కూర్చుండు. అదేమన్నా అన్యాయమా, అక్రమా, దానివల్ల ఏమన్నా ప్రజాధనం దుర్వినియోగం అయిందా? దీని గురించి మాట్లాడండి. రేవంత్ రెడ్డి సోదరులు తిరుపతి రెడ్డి గారు, కొండలరెడ్డి గారు ఈ రాష్ట్ర ఖజానాకు ఏమన్నా నష్టం వాటిల్లే విధంగా వాళ్ళు చేశారా, చర్యలు చేపట్టారా? ఉంటే నిరూపించండి, దమ్ము ఉంటే. సుమన్, ఈ విధంగా నోరు ఉంది కదా అని, నాలక ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి సోదరులు కొండలరెడ్డి గారి మీద, తిరుపతి రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నీ నాలుక చీరేస్తాం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏదో నోరు గాల్లో వదలటం కాదు, సాక్ష్యాధారాలతో సహా నిరూపించు. అయినా అధికారం వచ్చి 8 నెలలు కాలేదు, వాళ్ళు ఎక్కడ కూడా కనపడలేదు, వాళ్ళు అసలు ఎక్కడో దూరంగా, అధికారానికి దూరంగా పోతున్నారు. మీరు అధికారంలో అసలు అన్నప్రసరదే ఆవకాయ తిన్నట్టు KCR గారు కేటీఆర్ గారికి రంగప్రవేశం చేయించారు. ఒక ఉద్యమకారుడు కాదని చెప్పి, కేకే మహేందర్ రెడ్డి లాంటి ఉద్యమకారుడు కాదని చెప్పేసి ఆయనకి వెంటనే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించారు. కవితను ఎమ్మెల్సీని చేశారు, ఎంపీని చేశారు. అదేవిధంగా ఇంకొకడు మందులు ఇచ్చిన ట్యాబ్లెట్లు ఇచ్చినటువంటి సంతోష్ రావుని ఆయన రాజ్యసభ సభ్యుడిని చేశారు. వినోద్రావు ఓడిపోతే వినోద్రావుకు ఎంపీ టికెట్ ఇచ్చారు, ఓడిపోతే ప్రణాళికా సంఘం చైర్మన్ ఇచ్చారు. మొత్తం క్యాబినెట్లో హరీష్ రావు గారు మొత్తం మీ బంధుగణం మొత్తం ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మీ కుటుంబాన్ని, మీ నాయకత్వాన్ని, మీ రావులు దగ్గర నుంచి తప్ప బయటికి పోయే విషయాలు లేవు. అట్లాంటిది కుటుంబ పరిపాలన మీరు చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంత నిక్కచ్చి రాజకీయ నాయకుడు అంటే ఒకసారి అర్థం చేసుకోండి. తన తమ్ముళ్ళని ఎమ్మెల్యేలు చేసుకోవచ్చు, మల్కాజ్గిరి ఎంపీగా కొండలరెడ్డి గారిని పెట్టొచ్చు, హైకమాండ్ కూడా కాదందు. అయినా నేను తప్ప, నేను మాట ఇచ్చా, నేను తప్ప Congress పార్టీ రాజకీయాల్లో మా సోదరులు ఎవరు పాల్గొనరు, పోటీ చేయరు అని చెప్పి స్పష్టంగా చెప్పిండు.
కానీ వాస్తవానికి ఈ నిర్ణయం వల్ల వాళ్ళ రాజకీయ అవకాశాలు కూడా కొంత గంటే కదా.
దెబ్బతిన్నాయి వాళ్ళ రాజకీయ ఎమ్మెల్యేలు ఎంపీలు కావాల్సిన వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు మాటకు, ఎందుకంటే ఈ అన్నదమ్ములే ఒక కుటుంబమే ఉండాలా, మాకు రేవంత్ రెడ్డి గారు కుటుంబ సభ్యులే ఉన్నారు రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రులుగా అని చెప్పి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో ఆ చెడ్డ పేరు రావద్దు, ప్రజాస్వామ్యంలో కూడా ఇట్లా ఉండదు, కుటుంబం ఉండొద్దు, కుటుంబంలో ఒక సభ్యుడు ఉంటే సరిపోద్ది, వేరే వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి అంత చక్కగా రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి వాళ్ళు దూరంగా ఉంటే, వాళ్ళు కూడా దూరంగా ఉంటే, ఎక్కడ కూడా ఏ తప్పు చేయకుండా ఉంటే వాళ్ళ మీద కావాలని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు బాల్క సుమన్. ఈ విధంగా చేస్తే మాత్రం నీ బల్పు మాత్రం నీకు ఒంటి నిండా కొవ్వు ఉన్నది, అధికారం పోయినా కొవ్వు కరగలే, ఆ కొవ్వు కరిగే విధంగా మాత్రం నిన్ను Congress కార్యకర్తలు చితక బాస్తారని చెప్పి చీరి చింతకు కడతారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాము.
కానీ వాస్తవానికి కొండలరెడ్డి గారి విషయంలో గతంలో కామారెడ్డి ఇష్యూ అప్పటికే అయిపోయింది. అది క్లియర్ గా షబ్బీర్ అలీ గారి కాన్వాయ్తో పాటు ఈయన వాహనం ఉంది అని కూడా క్లియర్ అయిపోయింది, అప్పుడు ప్రూవ్ అయిపోయింది. మరొక అంశం, మొన్నటికి మొన్న ఆస్ట్రేలియా పర్యటనకు సంబంధించి కూడా ఎవరైతే ఫౌండర్ ప్రెసిడెంట్ గా ఉన్న నిఖిల్ రెడ్డి కూడా ఈ వాదనని ఖండించాడు. ఆయన ఏ పర్యటన కోసం ఏ హోదాలో పోయాడో కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు. అయినప్పటికీ కూడా ఈ తరహా రాజకీయం ఏంది తెలంగాణలో?
ఇప్పుడు ఆయన కొండలరెడ్డి గారు అనధికారిక ప్రభుత్వ, అక్కడ ప్రభుత్వ కార్యక్రమం కూడా కాదు అది, ఆస్ట్రేలియాలో కానీ ప్రైవేటు కార్యక్రమంలో విదేశాలు పోవద్దా?
ప్రైవేట్ కార్యక్రమానికి పోతే ఈ నానా యాగి ఏందని.
ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఉగ్రవాదులా? లేకుంటే వాళ్ళు ఏమన్నా ప్రభుత్వం తరపున వీళ్ళు ఏమైనా పాస్పోర్ట్లు వీళ్ళు సీజ్ చేశారా? ఇలా మీరు ఇలా కవిత గారు లిక్కర్ స్కామ్లు ఇరుక్కుని పోయారు, అట్లాంటి కేసులు ఏమైనా ఉన్నాయా? అట్లాంటి ఏమీ లేవు కదా. మచ్చలేని అవినీతి ఆరోపణలు లేనటువంటి నాయకులు వాళ్ళు, వాళ్ళ పదవులు లేకపోయినా ప్రజల్ని కంటి పెట్టుకుని వాళ్ళ పరిధిలో వాళ్ళ నియోజకవర్గాల్లో అన్నగారు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గ కొడంగల్లో వాళ్ళ రేవంత్ రెడ్డి గారు లెక్కనే వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ఉన్నారు. ఆడ వాళ్ళ సోదరులు జోక్యం లేకపోతే వాళ్ళ కావాలని చెప్పి ఇందులో తీసుకొచ్చేసి మీకు విమర్శించడానికి ఏమీ లేదు కాబట్టి ప్రభుత్వంలో ఈ వంక ఏం వంక అంటే ఈ వంకను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కొండలరెడ్డి గారు ఆస్ట్రేలియా పర్యటనకు పోయింది. నిఖిల్ రెడ్డి అనేటువంటి ఒక ఆయన founder, Telangana association of Queensland founder, అది ప్రైవేట్ సంస్థ. అక్కడ ఆయన ఆహ్వానిస్తే ఆహ్వానాన్ని మన్నించిపోయారు. అదేమన్నా క్వీన్స్లాండ్ ప్రభుత్వందా? అది ప్రైవేట్ సంస్థ కార్యక్రమంలో పాల్గొన్నా నీకు ఎట్ట తప్పు కనపడుతుందా చెప్పు. ఇంకో అంశం, మా మీద కేసులు పెట్టారంటాడు. ఏది మొన్న కాళేశ్వరం ఆ మేడిగడ్డ, నువ్వెంత లంగా లుచ్చా పనులు చేసినావు సుమన్, గుర్తుందా?
మేడిగడ్డకు సంబంధించినటువంటి డ్రోన్
ఆ రోజు జన్వాడ ఫామ్ హౌస్ 111 జీవో పరిధిలో అక్రమ నిర్మాణం, ఎటువంటి అనుమతులు లేవు. ఆ ఫామ్ హౌస్ని రేవంత్ రెడ్డి గారు ఒక డ్రోన్ ఎగరేసి ఆ వీడియో ద్వారా కేటీఆర్ గారు అక్రమ ఫామ్ హౌస్ నిర్మాణాన్ని బాహ్య ప్రపంచానికి తెలిపారు. బాహ్య ప్రపంచానికి తెలిపితే అది తట్టుకోలేని మీరు మామూలు స్టేషన్ బెయిల్ వచ్చే పిటి కేసులో రేవంత్ రెడ్డి గారిని అక్రమంగా, అన్యాయంగా, చట్టవిరుద్ధంగా చెర్లపల్లి జైలుకు పంపించి చీకటి కొట్టంటే ఏ మనుషులు లేని ఒక చీకటి గదిలో బంధించింది వాస్తవం కాదా? 15 రోజుల పాటు బెయిల్ రాకుండా ఆయన ఇబ్బంది పెట్టిన లేదా? ఆ విధంగా చేసింది మీరు, చట్టాన్ని దుర్వినియోగం చేసింది మీరు. అంటే రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయం, అనుమతి లేకుండా మీరు ఎగరేయచ్చా? ఎట్లా ఎగరేస్తారు? అది ప్రభుత్వ సంస్థ, ఒక ప్రైవేటు ఫామ్ హౌస్ పైనే మీ రేవంత్ రెడ్డి గారు డోర్ ఎగరేశారని చెప్పి కేసు పెడితే, నువ్వు ప్రభుత్వ సంస్థ ఒక భద్రత ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండేటువంటి ప్రాజెక్ట్ అది, అసలే కూలిపోవడానికి సిద్ధంగా మీ చేతగాలి దాన్ని నిర్మించటం, ఆ ప్రాజెక్టు కూలిపోయే దశలో ఉంది.
అది అన్ని ఆరోపణ, ఎన్నో ఆరోపణలు.
అట్లాంటి ప్రాజెక్టు దగ్గరకు వెళ్ళి మీరు ఏం కుట్రలు చేస్తారు అని చెప్పేసి మరి ప్రభుత్వం కూడా అనుకుంటుంది, పోలీసులు కూడా. మేమేం ఆదేశించారు, పోలీసులే డ్రోన్ ఎగరేయాలంటే ఎక్కడ ఎగరేయాలన్నా స్థానిక పోలీస్ స్టేషన్లో అనుమతి తీసుకోవాలి.
అవును,
మరి చట్టాన్ని మీరు చట్టం ప్రకారం నడుచుకోరా అంటే అప్పుడు చట్టవిరుద్ధంగా నడిచారు, ఇప్పుడు కూడా చట్టవిరుద్ధంగా నడుస్తానంటే ఎవరు ఒప్పుకున్నా రేవంత్ రెడ్డి Congress ప్రభుత్వం మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
కానీ ప్రశ్నించే గొంతుకల మీద మేము కేసులు పెడతామని ప్రభుత్వం
ఎవడు వాడు ప్రశ్నిస్తాడా? పిచ్చి కుక్కలై వీళ్ళందరినీ ఎర్రగడ్డ ఆసుపత్రిలో చేర్చాలా? ఇక్కడ మాట్లాడడానికి అంశమేది లేదు కాబట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, పిచ్చి కుక్కలు లెక్క మాట్లాడుతున్నారు. అదా మాట్లాడేది ఈ అంశమా? సోదరుల మీద నిజంగా వాళ్ళు ఏమన్నా అవినీతి చేశారా అంటే రేవంత్ రెడ్డి సోదరులు వ్యాపారాలు చేయొద్దా అంటే నువ్వు నీ బామ్మర్ది మాదక ద్రవ్యాల వ్యాపారం చేసిన కేటీఆర్ గారు బామ్మర్ది మాదక ద్రవ్యాల వ్యాపారం హైదరాబాద్ అడ్డాగా ఆయన నేతృత్వంలో కొనసాగిన ఆరోపణలు వచ్చినాయి. నేనన్నమాట కాదు, ఆ రోజు పత్రికల్లో, యూట్యూబ్ ఛానళ్ళు చాలామంది మీరు నోటీసులు ఇచ్చారు కదా, మీ ఛానల్ కూడా నోటీస్ ఇచ్చారు కదా, అట్లాంటి ఛానల్లో ఆ యజమానులు కూడా మీ బామ్మర్ది భాగవతం బయట పెట్టారు.
వచ్చింది మా వెబ్సైట్ వచ్చింది.
మాదక ద్రవ్యాల సరఫరాలో సన్బర్న్ ఆ దానికి నిర్వాహకుడైనటువంటి పాకలనాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో అనేక మంది యువత చెడు మార్గం పడుతున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మరి చేసిందంత తప్పు మీరు చేసేసి ఇలా రేవంత్ రెడ్డి గారు సోదరులు వాళ్ళు వ్యాపారం చేసుకుంటే పాపం వాళ్ళు అమెరికాలో ఏదో
ఇప్పుడు బాల్క సుమన్ వ్యాపారాల గురించి మాట్లాడుతూ ఆరోపణ ఏంటంటే, మీరు పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వాళ్ళతోటి మీరు వసూలు చేసి బ్లాక్ ను వైట్ చేసుకుంటున్నారు అనేది ఆరోపణ.
ఎవరు వైట్ చేస్తారు? నువ్వు నిరూపించు, ఆరోపణ కాదు.
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు, నీ దగ్గర ఆధారాలు ఉంటే వారం రోజుల్లో నిరూపించి దమ్ముంటే, లేకపోతే మాత్రం నీ సంగతి చెప్తాం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. బాల్క సుమన్, వారం రోజులు నీకు గడువు. వారం రోజుల్లో రేవంత్ రెడ్డి గారు సోదరులు కొండలరెడ్డి గారు ఏం అక్రమాలు చేశారు, ఎక్కడ చేశారు, ఎవరి దగ్గర వసూలు చేశారు చూపి దమ్ముంటే. రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర మీరు ఇవాళ
ఇప్పటిదాకా ఒక్కరు కూడా బయటకు వచ్చి వసూలు చేశారని ఒక ఆరోపణ చేసినటువంటి రియల్టర్లు ఎవరు లేరు.
ఇప్పుడు ప్రభుత్వ ఖరీదైనటువంటి గచ్చిబౌలి, కోకాపేట ఈ ప్రాంతాల్లో ఉన్న ఖరీదైనటువంటి భూముల్ని కబ్జా చేసింది మీరు, కాజేసింది మీరు. అదేవిధంగా వంశీరామ్ బిల్డర్స్ కేటీఆర్ గారు ఎవరు? ఎప్పుడు వంశీరామ్ బిల్డర్స్ అనేది ఎవరు ఆయన అసలు? కేటీఆర్ గారు అన్న కొడుకు. ఎటు చూసిన హైదరాబాద్లో వంశీరామ్ బిల్డర్స్ ఎట్లా ఎదిగినాయి? దానిపైన కూడా విచారణ జరిపిస్తాం మేము, వదిలిపెట్టం ఎవరిని కూడా. ఏ విధంగా ఒకప్పుడు ఏమీ లేని వాళ్ళు ఈరోజు ఎట్లా ఆకాశానికి పడగలెత్తారు? ఒకప్పుడు కరెంటు బిల్లు కట్టడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి బీఆర్ఎస్ ఆఫీస్కి. ఈ విధంగా ఏ విధంగా టీవీ వచ్చింది బీఆర్ఎస్ కార్యాలయంలో చెప్పండి? పత్రిక ఎట్లొచ్చింది? తెలుగు పత్రికే కాదు, యంగ్ ఇండియా సంస్థ, ఇండియా టుడే, ఇంగ్లీష్ టుడే పత్రిక, ఇవన్నీ ఎట్లొచ్చినాయి మీకు?
Telangana today
Telangana today పత్రిక ఎట్లొచ్చింది? ఈ విధంగా మీరు ప్రభుత్వం ఉపయోగించుకొని అక్రమంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మీ ఆస్తులు పెంచుకున్నారు మీరు. అట్లా రేవంత్ రెడ్డి గారు సోదరులు ఏమన్నా పెంచుకున్నారా? అయినా మీ 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి వాళ్ళపైన ఏలెత్తి చూపలేకపోయారు. అంత నిజాయితీగా నీతిగా బతికినటువంటి వాళ్ళ సోదరుల గురించి ఇలా అధికారంలోకి రాంగలోనే మీరు అనేక స్కాముల్లో ఇరకపోయారు. సోదరి కేటీఆర్ గారు, సోదరి కవిత గారు లిక్కర్ స్కామ్లో ఢిల్లీ వ్యాప్తం, దేశవ్యాప్తం సంచలనమైంది, ఇంకా జైల్లోనే ఉన్నారు. అట్లాంటి అరాచక కార్యక్రమాలు ఏమైనా చేశారా?
కాదు కాదు, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంశం రేవంత్ రెడ్డి గారి చుట్టూ జరిగింది.
ఎక్కడా చేయలేదు. అవును అవును,
మరి అప్పట్లో ప్రూవ్ చేయాలి కదా ఇంత దందా చేసి ఉంటే.
మరి చేయాలి కదా. మొత్తం ఫోన్ ట్యాపింగ్ సాక్ష్యాధార కోర్టులో ఉన్నది. తర్వాత అందులో కూడా జరగాల్సిన పరిణామాలు జరుగుతాయి తప్పకుండా. మరి జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి వస్తుంది మీకు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు సోదరులు వాళ్ళేదో హైదరాబాదులో, అమెరికాలో, ఆయన పేరు మన జగదీష్ రెడ్డి గారు ఎప్పుడో అమెరికా పోయిండు.
జగదీష్ రెడ్డి
ఆయన ఒక ఎన్ఆర్ఐగా అక్కడ వ్యాపారాలు చేసుకుంటాడు. హైదరాబాద్లో ఆయన ఏదో కంపెనీ స్థాపించిండు. పెట్టుబడులు పెట్టడం అదే అవినీతి కార్యక్రమం. పాకల్నాటి రాజేంద్ర ప్రసాద్ పెట్టొచ్చు. పాకల్నాటి రాజేంద్ర ప్రసాద్ అమెరికా, కెనడా దేశాలకు వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి నల్లధనాన్ని అక్కడికి పోయి తెల్లధనం చేసుకోవచ్చు. వాళ్ళు ఏమైనా చేశారా?
కానీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడితే తప్పైంది.
అది అక్కడ నుంచి వచ్చి అక్కడ వాళ్ళ తెలివితేటలతో అక్కడ జగదీష్ రెడ్డి గారు, అక్కడ ఇక్కడ కొండల రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, వీళ్ళు వ్యాపారాల్లో ఉన్నారు. వాళ్ళ రాజకీయాలు లేరు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడన్నా మీ పరిపాలనలో మీరు కన్నేస్తారు, 100 కళ్ళేస్తారు, నిఘా పెడతారు వాళ్ళ మీద. ఎక్కడన్నా ఏమైనా తప్పు చేశారా వాళ్ళ వ్యాపారాల్లో? ఎక్కడ తప్పు చేయలేదు, చిక్కలేదు.
కానీ కాదు కాదు, ఇక్కడ వాస్తవానికి
కాబట్టే వీళ్ళు కావాలని పైత్యం కొద్ది బాల్కా సుమన్ని ప్రయోగించి ఆ బానిస కుక్కతో మురిగిస్తున్నారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమైపోయింది.
కాదు కాదు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని అంటే రేవంత్ రెడ్డి గారు ఉంటే ఆ కుటుంబ సభ్యులు ఎవరు వ్యాపారాలు చేయొద్దు.
అసలు రేవంత్ రెడ్డి గారు ఎదగటానికి వాళ్ళ అన్నదమ్ములే కారణం. ఆ విషయం ఏం తెలియదు. రేవంత్ రెడ్డి గారు పరిపూర్ణమైన రాజకీయ నాయకుడు. ఆయన వ్యాపారాలు చేసిన అన్నకు, రేవంత్ రెడ్డి గారికి అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా భుజాలై కుడి భుజాలై ఏ కష్టం వచ్చినా రేవంత్ రెడ్డి కష్టం రానియకుండా చక్కగా ఆయనకు సహాయ సహకారాలు అందించి ఇలా ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగినారంటే వాళ్ళ సోదరులే. కానీ మీ దగ్గర ఏం జరుగుతుంది అసలు? మీరు ఏంది, ఎట్లా కొల్లగొట్టిన ప్రజాధనాన్ని? ఎన్ని ఎక్కడ చూసినా మీరు కాళేశ్వరంలో లక్షల కోట్లు, అదేవిధంగా ఎటుపోయినా హైదరాబాద్ గచ్చిబౌలి ఎటుపోయినా మీకు సంబంధించినటువంటి బినామీ ఆస్తులు అది అవును మొత్తం చెప్తున్నాయి, కళ్ళ ముందు కనపడుతున్నాయి, కళ్ళ ముందు కనపడుతున్నాయి.
అవన్నీ ప్రూవ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు కాగ్ రిపోర్ట్ చెప్తాంది, డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు.
అధికార దుర్వినియోగానికి పాల్పడింది మీరు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చక్కగా పరిపాలిస్తుంటే అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేసుకుంటూ ఎక్కడా కూడా వేలెత్తి చూపలేనటువంటి పరిస్థితుల్లో మీరు దిగజారిపోయి ఈ విధంగా చిల్లర రాజకీయాలు, చిల్లర కోసం సుమన్, బాల్కా సుమన్ చిల్లర రాజకీయాల కోసం, చిల్లర కోసం చిల్లర రాజకీయాలు చేస్తానని చెప్పి అన్నదమ్ములపై అనేక ఉత్తుత్త ఆరోపణలు చేస్తానని చెప్పేసి మాకు స్పష్టంగా అర్థమైపోయింది. దీన్ని వదిలిపెట్టం, వారం రోజుల్లో తప్పకుండా నిరూపించాలి.
కానీ ఆయన మరొక 4-5 రోజుల్లో ఇంకా చాలా కంపెనీ లిస్ట్ చెప్తా అంటున్నాడు.
తీయమని ఎంతకాలం మేము కూడా తీస్తాం. ఇక నేను ఒకటన్నా 2014 అఫిడవిట్లో KCR గారు మరి వారి యొక్క సతీమణి గారు సోదరి శైలిమ గారు ఆస్తులు ఎన్ని 6 కోట్లు ఎన్నో పెట్టారు. ఆ తర్వాత 2018కి అదే నేను చెప్తున్నా, 2018కి వచ్చేసరికి అమాంతం 42 కోట్లు 46 కోట్లు ఎట్లయినాయి?
ఆఖరికి హిమాన్షు కూడా ల్యాండ్లు కొన్నాడు కదా.
మరి మామూలు వ్యాపారస్తులు చేస్తే ఆమె అన్నిటికీ డైరెక్టర్గా ఉన్నారు, ఇది మన మేనేజింగ్ ఉన్నారు, నమస్తే తెలంగాణకి, తెలంగాణ టుడేకి అన్నిటికీ ఉన్నారు. మరి ఎట్లా సాధ్యమైంది? మామూలు వ్యాపారస్తులేమో కరోనా టైంలో వాళ్ళ వ్యాపారాలన్నీ కుదేలయ్యి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడితే మరి శైలమా గారి ఆస్తులు ఎట్లా అమాంతంగా పెరిగినాయి, అవి 400-500 కోట్ల దాకా ఎట్లా వచ్చినాయి అనేది మరి చిక్కు ప్రశ్న. కాబట్టి ఆ చిక్కు ప్రశ్నకు కూడా మీరు సమాధానం చెప్పాలి. అవన్నీ కూడా మేము బయట పెడతాం. తెలంగాణ ప్రజలను ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో అని చెప్పేసి మేము స్పష్టంగా ఆధారాలు సహా బయట పెడతాం. దమ్ముంటే మీరు కూడా పెట్టండి హెచ్చరిస్తున్నా.
సో ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఆరోపణలు చేశాడో బాల్కా సుమన్, ఖచ్చితంగా తెలంగాణ ప్రజల్ని పక్కదో పట్టేయటమేనా?
అంతే కదా, పక్కదో బంటించాలా, వీళ్ళు విమర్శించడానికి ఏమీ లేదు అంశం. నిరుద్యోగుల సమస్యలు వెళ్ళబెడదామంటే లేదు, రైతుల సమస్యల రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తారు. అదేవిధంగా రైతు భరోసాకు 15,000 కోట్లు కేటాయించారు బడ్జెట్లో. ఎక్కడ ఏం లేదు. ప్రభుత్వ పాఠశాలను బాగు చేస్తున్నారు. 30 మంది ఉన్న విద్యార్థులకు 3,000 రూపాయలు, అదేవిధంగా 500 మంది దాకా ఉన్నటువంటి దాంట్లో 30,000 రూపాయలు. పాఠశాలల్లో టాయిలెట్లు, మరుగుదొడ్ల శుభ్రానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది ఈ డబ్బులన్నీ కూడా. ఇవన్నీ తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఈ విధంగా ప్రజల దృష్టిని మరల్చడం కోసమే ఈ తప్పుడు ఆరోపణలను మీడియా ముందు కూర్చోబెట్టి బాల్కా సుమన్తో చేపిస్తున్నట్టుంది. బాల్కా సుమన్, నువ్వు ఉత్త చేతులతో ఉస్మానియా యూనివర్సిటీలో తిరిగిన రోజులు ఉన్నాయి, అదేవిధంగా రబ్బర్ చెప్పులతో తిరిగిన రోజులు ఉన్నాయి, మాకు గుర్తుంది. తప్పకుండా నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, విప్ అయిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత ఎంత ఆస్తులు, ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించినావో ఆ లెక్కలు కూడా వారం రోజులు చెప్తామని చెప్పి జాగ్రత్తగా ఉండని ఒళ్ళు దగ్గర పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు సోదరుల గురించి, నిజాయితీ పరులైనటువంటి రేవంత్ రెడ్డి సోదరులు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి, కృష్ణారెడ్డి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే వీపు చింతపడే పండైద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం.
సో ఇప్పుడు బాల్కా సుమన్ చేసినటువంటి ఆరోపణలు వాస్తవం లేదు.
వాస్తవం లేదు.
కానీ ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో
నేను బహిరంగ సవాలు ఇస్తున్న హ్యాష్ ట్యాగ్ ద్వారా, దమ్ముంటే ప్రవేశపెట్టు నీ ఆధారాలు, నేను మీ యొక్క ఆధారాలు నేను ప్రవేశపెడతా. మేము ప్రభుత్వంలో ఉన్నామని కాదు, మేము ఆ రోజు నుంచి మాట్లాడినాం, ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్నాం. ఏ విధంగా కేటీఆర్ గారు దోస్తుల కంపెనీలు పెట్టుబడుల పేరుతో మరి ఆ రోజు తీసుకొచ్చారు, అవి కూడా బయట పెడతాం మేము
కాదు కాదు, ఇప్పుడు మీరేమో రంగారెడ్డి హైదరాబాద్ పరిసర ప్రాంతాల భూములన్నీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కబ్జా పెట్టిండి మీరు అంటున్నారు.
100%.
కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు 4వ సిటీ నిర్మాణం చేయాలా, ఏ హబ్బు తీసుకురావాలా, నేను అదే అంటున్నా.
అంటే అభివృద్ధి జరగొద్దా?
ఆ దిశగా అడుగులు పడుతుంటే వీళ్ళ సోదరులకి దాని మీద కన్నుపడింది అని ఆరోపణ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, కబ్జాలు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉండంగా 11 ఎకరాలు అవసరం అండి. ఆ 11 ఎకరాల్లో పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కడితే, ఇలాంటి మీ ఇలాంటి జర్నలిస్టులకి ఇస్తే వాళ్ళు చక్కగా 2 గదులు 3 గదులు కట్టుకొని ఉండేవాళ్ళు కదా. హామీ ఉంది కదా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో, జర్నలిస్టులకు, లాయర్లకు, ఇంకా రకరకాల వృత్తి రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుండేది కదా. మరి వీళ్ళు ఎందుకు తీసుకున్నారు?
పదేళ్ల నుంచి ఎవరికి ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు, 10 ఏళ్ళ నుంచి ఎవరికి ఇవ్వలేదు. 11 ఎకరాలు వాళ్ళ ఖాతాలు వాళ్ళ పార్టీ కార్యాలయాలు వేసుకున్నారు. కాబట్టి తప్పులు చేసింది మీరు. ఎక్కడ చూసినా వాళ్ళ పార్టీలో నాయకులకు ఎకరాలు పంచిపెట్టారు.
కానీ ఇక్కడ కుటుంబ పాలన ఏదైతే తెర మీద తీసుకొచ్చారో వాళ్ళ కుటుంబ పాలన క్లియర్ కనపడతా ఉంది, ప్రూవ్ అయినా జైలుకు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
100%
ఇక్కడ ఏమీ లేకుండా కేవలం సమీక్షల్లో పాల్గొన్న ఆ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రజల అభివృద్ధిలో పాల్గొంటే దాని కుటుంబాలను ఎట్లా అంటారు?
కుటుంబం ఎక్కడుంది? కుటుంబం ఇప్పుడు కొండల్ రెడ్డి గారు Congress ప్రభుత్వంలో Congress పార్టీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నారా? మరి ఆడ ఆయన రాజ్యసభ సభ్యుడు మన సంతోష్ రావు, కవిత ఎమ్మెల్సీ ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్సీ, కేటీఆర్ గారు ఎమ్మెల్యే, మంత్రి, మొత్తం వాళ్ళ చుట్టుపక్కలే ఉన్నాయి కదా ఈ మొత్తం కూడా.
వరుసగా అవకాశాలు, రాజకీయ అవకాశాలన్నీ వాళ్ళకే కదా.
కానీ వీళ్ళు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇది గ్రహించకుండా ఏదో ఒకటి మాట్లాడాలా, గుడ్డెద్దు చేలోబడి మేసినట్టు ఏదో ఒకటి మాట్లాడితే జనం ఎవరో ఒకళ్ళు వింటారు అని చెప్పి Congress పార్టీ ఇంకొక దుర్మార్గమైన ప్రచారం, Congress పార్టీ మీద దుష్ప్రచారం చేయటానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక నితిన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తికి కొన్ని 200 కోట్లు అప్పచెప్పి ఏ విధంగా దుష్ప్రచారం చేయాలని చెప్పి కొన్ని ఒక ఆయన వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి నితిన్ రెడ్డి అనే ఒక వ్యక్తికి 200 కోట్ల రూపాయలు ముట్టజెప్పి నువ్వు ఏ విధంగా అయినా సరే యూట్యూబ్ ఛానల్ని ప్రయోగించి Congress ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావాలి, లేని ఉద్యమాలు కృత్రిమ ఉద్యమాలు సృష్టించైనా సరే నువ్వు వ్యతిరేకత తీసుకురావాలి, యూట్యూబ్ ఛానల్ని ప్రయోగించు అని చెప్పి పెట్టడం జరిగింది.
నితిన్ రెడ్డి ఎవరు?
ఆ భాగోతం కూడా త్వరలోనే బయట పెడతామని చెప్పి తెలియజేస్తాను. కేటీఆర్కు సంబంధించినటువంటి గ్లోబరీనా గుట్టు బయట పెట్టమంటావా బాల్కా సుమన్? గ్లోబరీనా సంస్థ మూలంగా ఎంతమంది ఇంటర్ విద్యార్థులు, అమాయక విద్యార్థులు బలైపోయారు ఒకసారి గుర్తు తెచ్చుకో. దేనికి కారణం మీ కేటీఆర్ యొక్క పెత్తనం. కేటీఆర్ బినామీగా ఒక వ్యక్తిని పెట్టుకొని కేటీఆర్ ఆ సంస్థను, గ్లోబరీనా సంస్థ నడుపుతున్నట్టు ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగిన విద్యార్థి సంఘాలు ఆ గ్లోబరీనా సంస్థను కూడా అద్దాలను బద్దాలు కొట్టినాయి. మా నాయకులు కూడా జైళ్ళకు పోవటం జరిగింది.
యా, అది గుర్తుంది. సబితా రెడ్డి గారు కూడా అప్పుడు హోంమంత్రి ఉన్నారు, ఆయన ఏం మాట్లాడలే కూడా.
సబితా ఇంద్రారెడ్డి గారు నోరు మెదపలేకపోయారు. కనీసం కేసు నమోదు చేశారో లేదు, నమోదు చేయలేకపోయారు. కాబట్టి మీ మూలంగా ఈ గ్లోబరీనా సంస్థ ద్వారా, అంటే KCR గారు కొడుకైనటువంటి కేటీఆర్ గారు మూలంగా, గ్లోబరీనా సంస్థ మూలంగా 26-30 మంది సుమారు ఇంటర్ విద్యార్థులు చనిపోతే కనీసం కనికరించలేదు. వాళ్ళపైన కారకులైనటువంటి గ్లోబరీనా పైన కఠినమైన చర్యలు తీసుకోక ప్రభుత్వంలో అన్ని శాఖల్లో కూడా గ్లోబరీనా సంస్థను సాంకేతిక పరంగా వాడుకున్నది నిజం కాదా? ఇవన్నిటి కూడా గ్లోబరీనా పైన కూడా విచారణ జరిపిస్తాం. 26 మంది అమాయక విద్యార్థుల ప్రాణాలకు మరి అమరు వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తించే విధంగా, వాళ్ళ చావులకు కారణమైన మిమ్మల్ని తప్పకుండా శిక్షించే విధంగా విచారణ మళ్ళీ కొనసాగించాల్సిందిగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ని, Congress ప్రభుత్వాన్ని మేము మళ్ళీ కోరుతాం.
Thank you Manavata Ray గారు. ఇది మానవతారాయ్ గారు గట్టి కౌంటర్ బాల్కా సుమన్కి ఇస్తున్నారు. ఖచ్చితంగా కూడా వారం రోజుల్లోపు హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా నేను బహిరంగ సవాల్ చేస్తున్నా, వారం రోజుల్లోపు ఖచ్చితంగా ఆధారాలతో ముందుకు రావాలంటూ కూడా బాల్కా సుమన్ సవాల్ విసురుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.